రావమ్మ మహాలక్ష్మి రావమ్మ.
Hello Leute, welcome to Germany Missammaa. మీరైతే నన్ను మిస్ అయ్యారో లేదో తెలియదు కానీ నేను మాత్రం వీడియోస్ చేయడం చాలా మిస్ అయ్యాను. ఫైనల్గా చాలా మంత్స్ తర్వాత మళ్ళీ వీడియో చేస్తున్నాను. ఇది varalakshmi వ్రతం. నేను పెళ్ళైన తర్వాత ఫస్ట్ టైం ఇక్కడ ఎలా చేసుకున్నాను ఏంటి అనేది. అండ్ that ఏంటి అంటే అమ్మ వాళ్ళు కూడా వచ్చారు కాబట్టి చాలా డేస్ బిఫోర్ నుంచే ప్రిపరేషన్స్ అన్నీ స్టార్ట్ చేసాము. So let's see. ఉల్మ్లోని రెండు ఇండియన్ స్టోర్స్ ఉన్నాయి. ఒక ఇండియన్ స్టోర్లో తమలపాకులు లేవని చెప్పేసి ఓన్లీ కొబ్బరికాయలు అక్కడ తీసుకొని మళ్ళీ ఇంకో ఇండియన్ స్టోర్కి వెళ్ళి అక్కడ తమలపాకులు అంటే ఉన్నాయి, బట్ అంటే ఫోర్ వీక్స్కి కలిపి వాళ్ళు తెచ్చారో ఏమో తెలియదు కానీ కొన్ని బాగున్నాయి, కొన్ని బాగాలేని ఉన్నాయి. సో అందులో ఏవి బాగున్నాయి ఏవి బాగాలేదు, మొత్తం ఎంతమందిని పిలిచాము, అమ్మవారికి పెట్టడానికి ఎన్ని కావాలి ఏంటి అనే క్యాలిక్యులేషన్స్ చేసుకొని ఫైనల్గా అయితే రెండు ఇండియన్ స్టోర్స్లోని కావాల్సిన సామాన్లు అన్నీ కొనేసుకొని ఇంటికి స్టార్ట్ అయిపోయాము. అప్పటి వరకు ఫుల్ ఎండ్ ఉంది, like thirty one thirty two ఉన్నది కాస్త సడన్గా ఫుల్ చల్లగా మారిపోయి చాలా గాలి వేసేస్తూ ఎలా అంటే అలా ఉంది.
గాలికి రాలిపోతే మనం తీసుకుంటాం ఏంటి? తీసుకొని ఇస్తారులే.
మొత్తానికి షాపింగ్ వరకు అంటే బయటికి వెళ్ళి ఏమేమి తీసుకురావాలి ఏంటి ఆ పనులన్నీ కూడా ఫినిష్ చేసేసాను. తర్వాత ఇంక ఇంట్లో నెక్స్ట్ ప్రాసెస్ ఏంటి, లైక్ డెకరేషన్ చేయడానికి ప్లస్ ముగ్గు వేయడం ఇవన్నీ, ఇంకా స్టాండ్ ఫిక్స్ చేయాలి, ఇట్లాంటివన్నీ చాలా ఉన్నాయి. అవన్నీ వన్ బై వన్ ఏమేమి చేయాలి అనేది కూడా ముందుగానే లిస్ట్ రాసి పెట్టేసుకున్నాము. సో చూద్దాం మొత్తానికి డెకరేషన్ ఎలా జరిగింది ఏంటి అనేది.
కవర్లు వెయ్యు.
ఇవి ఏనుగులు లక్ష్మీదేవికి రెండు వైపులా వచ్చేలా పెట్టడానికి చేద్దాము అన్నది ప్లాన్. యాక్చువల్గా ఒక ఎలిఫెంట్స్ ఆర్డర్ పెట్టా, కానీ అవి ఆన్ టైంలో వస్తాయో రావో తెలియదు ఫైనల్గా. అప్పుడు ఏం చేద్దాము అని జస్ట్ నార్మల్గా ఇలా కట్ చేసేసి దాన్ని కలర్ చేద్దాము, లేదంటే ఏమైనా అంటిద్దాము అని అనుకున్నాను. కాకపోతే మా అమ్మ ఐడియా ఇచ్చింది, ఇక్కడ ఇంటి దగ్గర ఇలాంటి ఫ్లవర్స్ ఉన్నాయన్నమాట, అవి కట్ చేసేసి పెడదాము బాగుంటుంది, ఎందుకంటే మాది బ్యాక్గ్రౌండ్ వచ్చేసి రెడ్, రెడ్ మీద ఇవి బాగా కనిపిస్తాయి అంటే ఇలా చేసాము. ముందు ఏమేం కావాలో అవన్నీ అరేంజ్ చేసేసుకున్నాం. అంటే ఎలిఫెంట్స్ కానీ డబ్బులతో ఎలా చేద్దాము, లక్ష్మీదేవికి ఏంటి ఏంటి ఎలా అని అన్నీ అనుకుని ఫిక్స్ అయిపోయిన తర్వాత అప్పుడు బ్యాక్గ్రౌండ్ అంతా సెట్ చేసేసాము. ఫస్ట్ స్టాండ్ సెట్ చేసేసి దానికి ఇది మొన్న వాళ్ళు ఇండియా నుంచి వచ్చినప్పుడు తీసుకొచ్చారు. అంటే నాకు ఫస్ట్ టైం పూజ చేసుకుంటున్నాను అండ్ that అమ్మాలు కూడా ఉన్నారు కాబట్టి నాకు ఎందుకో చాలా బాగా చేసుకోవాలి అని అనిపించింది. అందుకని చెప్పి the classic evergreen colours, పసుపు కుంకుమ కలర్స్తో స్టార్ట్ చేద్దాము అని చెప్పేసి అమ్మవారికి ఏమో ఎల్లో కలర్ కట్టాలి అని, సో బ్యాక్గ్రౌండ్ రెడ్, తర్వాత దానికి తగ్గట్టుగానే గ్రీన్ కలర్ కూడా కింద స్టాండ్ ఒకటి తెచ్చుకున్నాం అనమాట. అన్నీ పర్ఫెక్ట్గా చాలా న్యాచురల్ కలర్స్. ఎప్పుడు మనం ఏది స్టార్ట్ చేసినా పసుపు కుంకుమ గ్రీన్ ఇట్లాంటి వాటితో స్టార్ట్ చేస్తాం కాబట్టి ఆ కలర్స్ అన్నీ సెట్ అయ్యి so thankful to God.
అవన్నీ దానివన్నీ అందులో వదిలే.
Most of the decoration finish అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఇమీడియట్ టాస్క్ ఏంటంటే ముగ్గు. మాకు ఏమో ముగ్గు వేయడానికి సగం టైల్స్ ఏమో బ్లాక్, సగం ఏమో వైట్లో ఇలా ఉన్నాయి ఒకటి. నెక్స్ట్ ఏమో అసలు చాక్ పీస్తోని ముగ్గు పెట్టకూడదు ఫస్ట్ అని చెప్పింది మా అమ్మ. నాకేమో ఆ గ్యాస్ ముగ్గుతోని వేయడం రావట్లేదు. ఫైనల్గా మొత్తానికి చాలా గుస్తీలు పడిన తర్వాత ఇద్దరం కలిపి ముగ్గు అయితే వేసేసాము. అప్పుడు వచ్చిందండి మేడం గారు, వచ్చిందండి వయ్యారి.
ఈ అంట తొక్కికమ్మా,
నేను వేసేదాన్ని కదా వచ్చి మంచిగా ముగ్గు ఎవరు మెట్లకేమో వేసారు ఏంటి స్టూళ్ళు స్టూలు కదా.
నేను చెప్పాను ఆవిడకి. Good morning. పులిహోర చేస్తుంది అమ్మ, ఆల్రెడీ పర్వణం చేస్తుంది.
వేసిందా? అక్కడ కళ్ళు కూడా అయిపోతుంది.
రావా నువ్వు దగ్గరికి?
అంటే ఆ చిన్నదా?
చిన్నదే తీసుకుందాం, పెద్దది ఇప్పుడు చాలు. అది పెట్టుకుని తీసుకోవచ్చు.
హ్మ్.
ఏది ఇదా ఇదా
అది ఓకే.
ఇదా
ఎప్పుడు నువ్వు తీసింది? ఆ!
ఇక్కడ కదా.
హ్మ్.
వంటలన్నీ చేసింది మా అమ్మే కాబట్టి క్రెడిట్ అంతా కూడా మా అమ్మకే. డెకరేషన్లో ఎంత హెల్ప్ చేసిందో వంటల్లో నేను మా అమ్మకి కొంచెం హెల్ప్ చేశాను. కానీ మొత్తం అన్ని వంటలు కూడా ఆవిడే చేసేసుకుంది. చకచక మొత్తం తొమ్మిది రకాల వంటలు కూడా ఫినిష్ చేసేసింది.
దేవ్యువాచ దేవదేవ మహాదేవ త్రికాలజ్ఞ మహే.
ఇంకోటి ఆ లేడీ పాడతారు కీర్తనలు.
మొత్తానికి పూజ అంతా అయిపోయింది. అమ్మవారికి అన్ని చక్కగా చేసేసాం. తర్వాత మా అమ్మకి కూడా తాంబూలం ఇచ్చేసాను. అండ్ ఇంకా సాయంత్రం వచ్చిన వాళ్ళకి కూడా తాంబూలం ఇచ్చేసాను. ఈవిడ ఇప్పుడు సాయంత్రం పూజకి అన్ని రెడీ చేస్తుంది. ఇంక సాయంత్రం పూజ చేసేసుకుని తర్వాత అమ్మవారిని కదిపేసి ఈ ఇయర్కి ఆ వరలక్ష్మి అమ్మవారికి టాటా బై బై చెప్పేసి మళ్ళీ నెక్స్ట్ ఇయర్ తీసుకొస్తాము. అండ్ మీరందరూ కూడా శ్రావణ మాసంలోని వరలక్ష్మి వ్రతం బాగా చేసుకున్నారు అని అనుకుంటున్నాను. వన్స్ అగైన్ అందరికీ కూడా వరమహాలక్ష్మి వ్రత పూజ శుభాకాంక్షలు. అండ్ వీడియో చూసినందుకు thank you so much. Tata, bye bye.